నిజంగా కూడా జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మహిళలే కాకుండా ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా మీరు ప్యాంప్లెట్ ఇవ్వాల్సిన పని లేదక్క, మేము ఖచ్చితంగా నవీన్కి పట్టం కడతామని ప్రజల్లో ఉన్న నాయకుడిని పట్టుకొని ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రౌడీ రౌడీ షీట్ ఉందని అన్నారు. ఖచ్చితంగా డిఫామేషన్ కేసు వేస్తాం. ఎందుకంటే ఒక యువకుడిని పట్టుకొని రౌడీ షీట్ లేకున్నా రౌడీ షీట్ ఉందని, అదేవిధంగా రౌడీ అనడం ఈరోజు మరి మేము ఒక్కటే మాట చెప్తాం, వాళ్ళకు లేనిది మాకున్నది అంటే రౌడీ అన్నా కూడా ఈరోజు ప్రజలందరూ మరి రౌడీకి ఎందుకు పట్టం కట్టినని అడుగుతున్నా. ప్రజల్లో ఉన్న యువకుడికి రౌడీ షీట్ లేకున్నా రౌడీ కాకున్నా ఈ విధంగా బదనాం చేసినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఘాటుగా తీర్పిచ్చారు. సానుభూతి ఒక పక్కనైతే మరి సునీతమ్మ ఏం చదువుకుందో నాకైతే తెలియదు. ఈరోజు ఆమె అట్లా మాట్లాడడం దురదృష్టకరం. రౌడీలందరూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, లక్షల వేల కోట్లు దోసుకున్నారు, మూడు సార్లు గెలిచిన అభివృద్ధి లేదు, రోడ్లు బాగు చేయలేదు, డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేయలేదు, పది ఏళ్ళు సిగ్గు లేకుండా ఇంకా తిరుగుతున్నారు ప్రజల్లో. రేషన్ కార్డులు ఇవ్వలేదు, ప్రభుత్వం ఏ పథకాలు ఇవ్వలేదు అంటారు. మరి ఈరోజు మా చెల్లెళ్ళందరూ కూడా బస్ ఫ్రీలో తిరుగుతున్నారు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు సన్నబియ్య పథకమే కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కటి ఐదు వందల సిలిండరే కానీ, ఈరోజు రేషన్ కార్డులే కానీ ప్రతి ఒక్కటి పంపిణీ చేశాం. ఈరోజు ప్రతి రోడ్డు అద్దంలా చేయాలని పట్టుబట్టి ఉన్నారు మా మంత్రులందరూ కూడా. అక్కడ ఆల్రెడీ నిధులు కూడా శాంక్షన్ అయినాయి. ఒక బీసీ బిడ్డగా నిజంగా గర్వపడుతున్నా ఈరోజు నా తమ్ముడు భారీ మెజారిటీతో గెలుస్తాడు. ఒక్క ఓటుతో గెలిచినా గెలుపు గెలిపే. ప్రజా సొమ్ము దోచుకున్నారు కాబట్టి మీకు మంచి బుద్ధి చెప్పినారు.